యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు, ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు, మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగి.
కట్టుకుంటున్నాడు అనుకో పర్వాలేదు, రేపు వాడిని కూడా బతకనేరు వీళ్ళు. అంటే అవినీతి సొమ్ము ఎక్కువైనా కొద్దీ అహంకారం వస్తుంది. అది రాజ్యంలో మనం అన్ని చోట్ల చూస్తున్నాం. అందుకోసం మన ప్రాంతంలో కొద్దిగా కాపాడదాం. ఇప్పుడు ఇది ఒకటే ఒక్క ఇప్పుడు వంద మందికి సాయం చేసాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ మీకు తెలుసు, పేదవాళ్ళకి నాకన్నా ఎక్కువ మీ దగ్గరికి వస్తారు. మీరు యాజ్ ఇప్పుడు మీరు ఇక్కడ ఆర్మూర్లో హెడ్ ఆఫ్ the departments కాబట్టి నా దగ్గర కాదు, మీ దగ్గర వచ్చి వేరే ఆ వంద ఉంటాయి, కానీ మీ దగ్గర ఎన్నో వందల మంది వస్తున్నారు పేదవాళ్ళు. వాళ్ళకి ఏదో ఒకటి చేయగలుగుతాం.
అన్ని ప్రజలు నాకు మంచిగా ముప్పై వేల మెజార్టీతో గెలిపించారు, గౌరవంగా శాసనసభ్యుడిగా పంపించారు. మీరందరూ నాకు సహకరించండి. నేను ఎవరిని ఏం కడుపు కొడతలేను. పేదోళ్ళది ఎవడు కొడుతున్నాడు వాళ్ళది వద్దంటున్నాను, పేదోళ్ళకి ఇద్దామంటున్నాను. కాదు, గవర్నమెంట్ వాడుకుందాం, తప్పేం లేదు కదా. మీరు కూడా ఇప్పుడు ఇక్కడ పని చేస్తారు, పని చేసినప్పుడు ఫలానా చంద్రబాబు గారు చేసినప్పుడు ఇక్కడ సారీ చేసినప్పుడు ఉండిపోతుందండి, జీవితాంతం మీ పేర్లు ఉండిపోతాయి. ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు ఆ పెరికేటి ఎక్కడ కూడా షట్టర్లు కట్టిద్దాం, వంద షట్టర్లు అంటే నెలకు పది లక్షల కిరాయి వస్తుందండి. కుక్కలను అరికట్టలేని మున్సిపాలిటీ మనది. కుక్కలని లాస్ట్ ఇది మున్సిపాలిటీ కాదు, కుక్కలను కూడా అరికట్టలేమా మున్సిపాలిటీ? ఇది మన మా ఏమంటుంది దీన్ని, ఒక సాంఘికంగా బతికే ఒక సోషల్ పీపుల్స్ బతికే కూడా.
మనం మనం స్టెరిలైజేషన్ ఇస్తున్నాం సార్. మనం స్టెరిలైజేషన్ మాత్రమే చేయాలి సార్. దానికి వెరైటీలు ఏం లేవు.
అవును, స్టెరిలైజ్ చేయాలంటే చెక్ అంటే డబ్బులు మీకు మ్యాక్సిమం డబ్బు పవర్స్ ఎక్కువ వాడండి, ఫోర్స్ ఎక్కువ వాడండి.
చేస్తున్నాం సార్, స్టెరిలైజేషన్ చేస్తున్నాం కదా సార్ ఇప్పుడు. ఆ, సార్ ఇప్పుడు మనకు ఏబీసీ సార్ నిజామాబాద్కి ఇస్తున్నాము, ఇద్దరు కూడా అలా జరుగుతుంది సార్.
ఇప్పుడు వాడు ఏమంటున్నారు మీడియాలో మీకు చెప్పినా కదా, అసహించుకునే పరిస్థితి తెచ్చుకోకండి. మీడియాలో ఏమంటున్నారు మీకు ఆ రోజు చెప్పాను కదా, మనం చేయడం కుక్కల అంటే మీ కాదు, అన్ని మున్సిపాలిటీ చెప్తున్నారు, ఆర్మూరే కాదు.
మనం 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 చేస్తున్నాం మనం
ఇట్లాంటి వాటిలో డబ్బులు జనరేట్ చేయాలా, డబ్బులు జనరేట్ చేస్తారు కదా. ఇంతకుముందు అధికారులు ఎట్లా చేశారు హైదరాబాద్లో, అసలు కట్టారు చూడండి, వెళ్ళి చూడండి. లకడీకాపూల్ కావచ్చు, హౌసింగ్ బోర్డు కాంప్లెక్స్ కావచ్చు, మౌలాలి హౌసింగ్ బోర్డు కాంప్లెక్స్ కావచ్చు, కాటేదాన్ని కావచ్చు, ఎవరు కట్టారు? మీలాంటి అధికారులు కట్టారు. రూపాయి గజం ఉన్నప్పుడు కాపాడిన వాళ్ళు. ఈరోజు వాళ్ళు చచ్చిపోయిన రచ్చు, కానీ బయట సుఖంగా ఉంటారు. ఈరోజు ఆరుమూరు అయితే తిని ఉంటాడు, మొత్తం తిందాం వేసుకుందాం ఇట్లా. ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిండు రాకేష్ రెడ్డి అడ్డు ఉన్నట్టు. కళ్ళు కంపౌండ్ రోడ్డుకి బాధ, గుల్ఫారం కళ్ళు కలపద్దంటే బాధ, మహిళల మీద దాడులు చేయొద్దంటే బాధ. వాళ్ళకి అవసరం అనుకుంటే ప్రత్యేకమైన చూపించుకో చెప్తారు, అరే బాబు రోడ్డు మీద వర్షంలో ఎందుకుంటే రూమ్ కట్టించి రూమ్లో పూలు అమ్ముకోమంట, రూమ్లో పండ్లు అమ్ముకోమంట. ఈరోజు ఆరుమూరు అంతా కోడ ఎక్కుస్తున్నది. మీరు అనుకుంటున్నారు వచ్చు అని నన్ను ఏజెంట్గా పెట్టారా నా మీద నిన్ను, అంటే రాకేష్ రెడ్డి చెడు పేరు రావాలని.
మనం
అట్లా కాదు, మీరు కూల్చింది మీరు కూల్చింది నాకు తెలుసా? ఆహా, మీరు ఏదైతే అవి ముంగట ఏమంటారు అవి షెడ్స్ కూల్చేది నాకు తెలుసా?
షెడ్లు.
నిజంగా చెప్పండి మీరు, అది దయచేసి
ఆ, సార్ ఇప్పుడు మీకు ఆ, అవును మీకే
నాకు నాకు తెలుసా? మీడియా నాకు తెలు నాకు చెప్పారా? నాకు చెప్పారా ఏమని?
ఆ, సార్ ఇప్పుడు ఏసీబీ గారు మాకు అడిగారు, మేము ఇచ్చాము సార్.
ఆహా చెప్పారా?
మాకు సార్
నువ్వు అడిగిన దానికే సమాధానం చెప్పావా బాబు? నాకు నాకు తెలుసా ఇష్యూ?
మీకు తెలియకపోవచ్చు కదా.
రైట్. కానీ ఆరుమూరు అట్లా అనుకుంటలేరు. నువ్వు ఏళ్ళు ఉంటో రేపు పోతావు, నేను ప్రజాప్రతినిధి ఇక్కడ, ప్రజలకు సమాధానం నేను చెప్పుకోవాలా?
ఎన్క్రోచ్మెంట్స్ మనం తీయాల్సిందే కదా సార్.
ఆహా, అది సబ్జెక్ట్ సెకండరీ అండి, తప్పు లేదంటున్నాను నేను.
మనం నోటీస్
మళ్ళీ మీకు ఇష్యూ అది కాదు, నేను తీసేది ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తాను. వాళ్ళు ఏమంటున్నారు, మా అయ్యప్ప స్వాములు పోతే మన ముస్లిమ్స్ అంతా వచ్చిండ్రు, ముస్లిమ్స్ అంతా అలాగే చెప్పిన, నేను కడుపు మీద కొట్టను, మీకు అవసరం అనుకుంటే నేను ఆ రోజు కూడా చెప్పినాను రైట్. వాళ్ళకి అవకాశం వచ్చిన రోజు, నా ప్రభుత్వం వచ్చిన రోజు, నా మాట వెళ్ళిన రోజు గంట లోపల చేస్తాను. ఒక యాభై షెడ్యూల్ మాకు ఆర్టీసీ ఉన్నది, మాకు ఆల్రెడీ ఇక్కడ నూట యాభై ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ డిపోనంతా ఫ్లవర్ మార్కెట్, ఫ్రూట్ మార్కెట్ చేసుకుంటాం డిపోని. బస్ స్టాండ్ని మొత్తం వంద షట్టర్లు తీస్తాను, మినీ బస్ స్టాండ్ చేస్తాను. ఆ డబ్బులతో ఈ డబ్బులు ఆ డబ్బులు జీవన్ రెడ్డి షాపింగ్ మాల్ నుంచి వచ్చే డబ్బులతో మాకు నెలకు పది లక్షల రూపాయలు వస్తాయి.
ఆర్మూరు అభివృద్ధి చేసిపోతాం. ఇవాళ ఉంటే ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత చచ్చిపోతాం. కానీ ఒకటి ఫలానా చేసిపోయినారు.
కాంప్లెక్స్ ఇస్తే మనం పూలు పళ్ళు పెట్టుకుందాం అని చెప్పేసి ఆ ప్లేస్
నేను అది కాదండి, ఇప్పుడు మీరు చేసే టైం లోపల మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ ప్రథమ పౌరుని నేను, ప్రజలతో ఎన్నుకోబడింది నేను. ఓడు ఓడిపోయినోడు, ఉంచునోడు, సాటు చీకట్లుండి మిమ్మల్ని ప్రజలు మీకు ఎట్లా సమాధానం అవుతారు? చీకట్లున్న దొంగలు సమాధానం అవుతారు ప్రజలకు? నేను ప్రజాప్రతినిధిని, పేద ప్రజల పట్ల నాకు సానుకూలంగా ఉండాలి, నన్ను కాపాడుకోవాలి. నేను వాడు ఎవరికో లంచాలు ఇవ్వలేదని రోడ్ల మీద చెట్లు తీసుకుంటే రాకేష్ రెడ్డి చెప్పిందని చెప్తారా? నేను ముస్లిమ్స్ అంతా చేరుతున్నారు. నేనన్నా కావాలంటే ప్రెస్ మీట్ పెట్టమని కమిషనర్ అని చెప్పిన. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏసీపీ అడిగాడా, కమిషనర్ అడిగాడా, హోంమంత్రి అడిగాడా, అది సబ్జెక్ట్ మీకు తెలుసు. కానీ రాకేష్ రెడ్డి తీయమనడా?
అది ఎక్కడ లేదు కదా సార్, మనం అది లేదు మాకు చెప్పలేదు.
మళ్ళా అది కాదే బాబు, రాకేష్ రెడ్డి తీయమనడా? గతం అది లేదు. కానీ అక్కడ ఆరుమూరులో ప్రచారం, పేపర్ల ప్రచారం, మీడియాలో ప్రచారం. మీరు ఒకసారి ఆలోచించండి.
అది
అంటే రాజకీయంగా ఈడ నన్ను ఎదుర్కోలేని ఒక విధవనా కొడుకులు ఈ రకంగా చీకటి రాజకీయాలు చేస్తున్నారు.
మనకి చాలా రోజుల నుంచి కూడా సమస్య ఉంది కదా సార్ అది.
అది ఉంది మళ్ళీ అదేనండి. అంటే వినయ్ గారితో పార్టీ పెట్టుకో ఇద్దరు కలిపి.
నేను సపోర్ట్ అని బాగా అంటలేదు సార్, మీరు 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 చెప్పలేరు సార్, నేను చెప్తున్నాను అది చెప్పినప్పుడే చెప్తున్నాం మనం.
నేను చెప్పింది అర్థమైతే లేదా బాబు నీకు? నేను ఏమంటున్నానంటే అక్కడ ఆర్మూర్లో ఏమంటున్నారంటే ఎమ్మెల్యే గారు తీయించారు కమిషనర్ చెప్పి. అర్థమవుతుందా ఎంఆర్ఓ గారు? నేనేమంటలేను, నేను పేదోడి కడుపు కొట్టను. ఆడికి ఇంకొక స్థలం చూపించి మంచి ఐడియాస్ ఉంటాయి. నేను నూట ఇరవై దేశాలు తిరిగాను, నాకు ఎందుకు తెలియదు? అందరికీ ఏమన్నా ఏమన్నదా? ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరికి మరో ఏమన్నా ఈరోజు చెప్తున్న మీడియా ముఖంగా. అవును, రేపు ఈ గుట్టాలనేది దొంగలు దవ్వుకుంటే రేపు మీ పిల్లలందరూ ఇల్లు కట్టుకుంటే ఎటు పోవాలి మనకు? ఇక్కడ అయిపోయింది అనుకో, మనం ఇప్పుడు పోతాం, మీరు వెళ్ళిపోతారు, నేను ఇక్కడ ఉండాలా, నా ప్రజలు ఇక్కడ ఉంటారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు వెళ్ళిపోతారు, మీరు వెళ్ళిపోతారు, మీ ప్రొఫెషన్ ఎక్కడ ఉండిపోతారు. ఈ ఆర్మూరు నాది, మా ప్రజలది. ఇప్పుడు ఈ గుట్టలన్నీ గుట్టలన్నీ అయిపోయినాయి అనుకో, రేపు ఎటు వాళ్ళు చెప్పండి. మనం తీసుకున్నాడు వాడు వన్ ఇయర్ తీసుకున్నాడు, ఆ గుట్ట ఎప్పుడు క్లీన్ చేయాలని చూస్తాడు. ఆ పని వ్యాపారాడు. కానీ రేపు పదేళ్ల తర్వాత పేద ప్రజలు, మధ్యతరగతులు వీళ్ళందరూ ఇల్లు కట్టుకుంటే మొరం ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలా? వీడు కామారెడ్డి పోవాలా? కామారెడ్డి ఎందుకు ఒప్పుకుంటాడు? హైదరాబాద్ పోవాలా? క్లియర్గా చెప్పాను. కానీ వే బిల్స్ ఇరవై ట్రిప్పులు అవసరం అనుకో, ఇరవై ఐదు ఇవ్వండి అంటే ముంగట వాకిలికి కూడా సరిపోయిన ఐదు ట్రిప్పులు. ప్రతిదీ బ్లేమ్. మీరు అందరు నాకు సహకరించండి. లేని పోయిన అపోహలు సృష్టిస్తున్నారు మన మధ్యన. ఏముంటుంది, ప్రభుత్వ అధికారులుగా మీకు గౌరవప్రదమైన ఉన్నత ఉన్నారు, మేము గౌరవప్రదమైన ప్రజాప్రతినిధులు, మనం అందరం కలిసి ఒక మంచి మోటోతో పోదాం మనం. ఇప్పుడు ఎవడో హైదరాబాద్కి వెళ్ళి ఫోన్ చేసి చెప్తున్నాడు మీ ఊర్లో కబ్జాలు అవుతున్నాడు, పట్టించుకుని ఎమ్మెల్యే ఇక మీరు చెప్తారు కదా వాళ్ళు చెప్పేది, చెప్పగానే అడిగితే ఇస్తుంది అనమాట. ఇప్పుడు మొన్న మీరే కదా రిప్లై ఇస్తలేదు, ఒక డిపార్ట్మెంట్ వేరే ప్రజలు కాదు. ఎందుకు ఈ పదం తెచ్చుకుంటున్నాం? ఆరు మూడులో కొద్దిగా మంచి చేసిపోదాం. రెండో నేను చెప్తున్నాను ఏంటంటే ఇప్పుడు మీడియాలో అలా అడుగుతున్నాను నన్ను, అన్న ఎందుకన్నా ఎవరో మా మా భక్తుడు ఎవరో మా సుమన్ అనే వాడు మన పూలు కొనుక్కుంటుంది అయ్యప్ప మాలేసి, అయ్యప్ప మాలేసి పూలు కొనుక్కుంది, అరే మంచి ఎమ్మెల్యే మంచి నోటైతే ఇట్లా మా కడుపులు కొడుతున్నాడు అని. ఈ పాపం నాకెందుకు ఇస్తున్నాడు?
ఒకవేళ నేను చెప్తే చేసే చెప్తాను నేను, ఇట్లే కాదు. తాటిపత్రాలు కొనలేదు
సరే, ఇవేదో ఇప్పుడు చెప్పిన అయితే అన్ని సీరియస్గా యాక్షన్ చేసి
అట్లా సీరియస్గా యాక్ట్ తీసుకోండి. నేను ఏమంటలేను. ఇప్పుడు మీరు అనవసరంగా ప్రజల బ్లేము ఎమ్మెల్యే గారు నేను కడుపు కొట్టానని డైరెక్ట్ చెప్తున్నా, మీకు విలేకరు కూడా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. పేదోడి కడుపు కొట్టే సమస్య లేదు. మేము మధ్య తరగతులు సామాన్యులను ఏమనం చిన్న చిన్న తప్పులు చేయట్లు అంటే చిన్న చిన్న మేము ముట్టుకోము పట్టుకోము. కానీ ఎవడైతే ఈ చట్టాన్ని చెరబడుతున్నాడో, అధికారులను అడ్డు పెట్టుకుని అక్రమ వ్యాపారాలు చేస్తున్నాడో, చమ్డాలు చమ్డాలు తీస్తా కొడుకులే.
కొన్ని చీకటి శక్తులు అర్ధరాత్రులలో అవినీతి రాజ్యము అధికార పార్టీ ముసుగులో అధికారులను బెదిరించుకుంటూ అధికారులని ప్రలోభ పెడుతూ ప్రభుత్వానికి చెందిన భూములను కబ్జా చేస్తున్నారు ఆర్మూర్లో. అది మాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం అధికారులని తగిన చర్యలు తీసుకోవాలని, దీనికి సరైన భద్రత కల్పించాలని. ఇది ఏదైతే ఈ భూమి కొన్ని కోట్ల భూమి, కొన్ని కోట్ల రూపాయల విలువైన భూమిని కొందరు వ్యక్తులు ఒక అధికార పార్టీ ముసుగులోనో లేకపోతే అధికారులను ప్రలోభ పెట్టో లేకపోతే ఇంక ఇబ్బంది పెట్టో ఈ రకంగా పనిచేస్తున్నారు ఆర్మూర్లో. ఈ ముందే చెప్తున్నాను, ఈ దుర్మార్గులకు ఎవరైతే ఉన్నారో నేను మీకు చెప్పింది అర్థమవుతలేదురా. మొత్తానికి ఎలక్షన్ అయినా ఒక్క రోజు తర్వాతనే చెప్పిన మీ పని పడతా అని. మీరు మళ్ళీ అక్కడక్కడ చీకట్లలో మంత్రాలు ఎత్తున్నారు కదా కొడుకులారా, మిమ్మల్ని బ్రహ్మదేవుడు కూడా రక్షించలేడు ఆర్మూర్లా. ఎవడైతే ఆడు పొట్టోడు చిట్టోడు అనుకుంటా పాటలు మాటలు మాట్లాడుతున్నారు ఆర్మూర్లా, సబ్కా సబ్ కామ్ కరుంగా తుమ్ లోగోం కా. ఒక్కొక్కరిని వదిలేది లేదు. ఒకవేళ అధికార పార్టీ ముసుగులు అవసరమైతే మీరు అనుకుంటున్నచ్చు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కలుస్తాను, అవసరమైతే ఏసీబీ డైరెక్టర్ గారిని కలుస్తాను. ఈ మీరు ఏమేమి తప్పుడు పనులు చేస్తున్నారు ఆర్మూర్లో అన్నింటిని బయటికి తీస్తా. ఎట్లయితే ఈ మధ్యన మళ్ళీ మొదలు పెట్టారో ఆట, ఈ ఆట సాగనివ్వను. ఏదైతే పేద ప్రజలకు చెందాల్సిన ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి మా దగ్గర. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలి, పేదలకు ఇంకా సరైన పిల్లలకు స్కూల్స్ కావాలి, హాస్టల్స్ కావాలి, లేకపోతే ప్రజలకు పార్క్స్ కావాలి. మాకు ప్రభుత్వానికి భూములు దొరకక విలవిల్లాడుతుంటే ఈ రకంగా వందల కోట్ల భూములు కబ్జా అయితే ఊరుకునే సమస్య లేదని అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు కూడా వెంటనే తగిన యాక్షన్ ప్లాన్లకు దిగారు. మరి చూద్దాం వీళ్ళకి సాయంత్రం వరకు ఎన్ని రకాలుగా ఒత్తిళ్ళు వస్తాయి. అప్పుడే కొందరి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఇక్కడ ఉండే ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లలో కంటిన్యూ ఫోన్లలో మాట్లాడుతున్నారు. మరి ఎవరు వస్తాడో చూద్దాం. చీకట్లు ఉన్నోడు దమ్ము ఉంటే సరైన డాక్యుమెంట్స్ తీసుకుని ఎవరైనా సరే రావచ్చు, ప్రభుత్వానికి వచ్చి సమర్పించవచ్చు. దాన్ని కాబట్టి తగిన చర్యలు తీసుకుని మధ్యతరగతి వాళ్ళకు, పేద వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగని మారుమూరు ప్రాంతంలో ప్రభుత్వ భూములు కంపల్సరీ కాపాడుకుంటాము. అవి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉపయోగించుకుంటాము.
సార్, పార్కుని కబ్జా చేశారు కాబట్టి దానిపైన Children's park.
ఏ పార్క్? No no అదే మేము వెళ్ళాం. ఏంటంటే కబ్జా కాదు, ఇప్పుడు వాళ్ళందరం కలిసి.